నాకు ఈ నేమ్ వచ్చేసి మా నాన్నమ్మ గారు పెట్టారు. యాక్చువల్గా శ్రీశైలం వెళ్ళి అక్కడ మొక్కుకుంటే పుట్టానన్న ఉద్దేశంతో నాకు ఈ పేరు పెట్టారు. నేను ఎప్పుడు కూడా భగవంతుని ఒకటే కోరుకుంటాను ఏంటంటే, ఎట్టి పరిస్థితిలోనూ ఒక మనిషికి ఒక అహంకారం అనేది రాకూడదు. మంచి చేయాలనే తాపత్రయం ఎప్పుడు మనసులో ఉండాలి. మేబీ ఆ దేవుడు, ఆ శివయ్య ఆజ్ఞ ఏమో తెలియదు కానీ ఒక కాజ్ తోటే నేను ముందుకెళ్తా ఉన్నాను. రెగ్యులర్గా నేను so monthly or 6 months any time possibility దొరికినప్పుడల్లా వెళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను. ఎస్, అన్నింటికంటే ముఖ్యంగా నేను ఏంటంటే ఈ సమాజంలోని కొంతమంది వ్యక్తులను నేను కోరుకునేది ఒకటి ఏంటంటే, ఎవరి జీవితం కూడా శాశ్వతం కాదు. దయచేసి పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకుండా మీకు తోసిన సహాయం చేసి ముందుకు నడిచి ఒక ఉన్నతమైన జీవితాన్ని ముగింపాలని కోరుకుంటున్నాను. ఒక 20-25 టైమ్స్ వెళ్ళి ఉంటాను. సో నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా నాకు అంటే ఒక దేవుడే నాకు పిలిచినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వెళ్ళిన ప్రతిసారి నాకు స్పెషల్ దర్శనం జరిగింది, అంటే without any help and everything. So అది నేను ఎప్పుడు అదృష్టంగా భావిస్తూ ఉంటాను. దేవుడు సృష్టించి మంచి పదాలని కొన్నింటిని బయటికి ఇచ్చినప్పుడు వాటిని స్వీకరిస్తూ మనకు ముందుకు నడవాలి అనేది నా ఒపీనియన్ సార్.